హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈరోజైతే మూవీస్ అనాలిసిస్లో ఇయర్ ఎండింగ్లోకి వచ్చేసాం కాబట్టి మనం Telugu movies and Indian movies box office దగ్గర కలెక్షన్స్ అండ్ ఎన్ని హిట్స్ అయినాయి, ఎన్ని ఫ్లాప్స్ అయినాయి అండ్ టాప్ 10 టాప్ 20 మూవీస్ ఏంటైతే తెలుసుకుందాం. సో టుడే ఫస్ట్ అనాలిసిస్ వచ్చేసరికి మన తెలుగు మూవీస్లో బిగ్గెస్ట్ ప్రాఫిట్స్, అంటే చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ పాన్ ఇండియా కానీ రీజనల్ మూవీ కానీ తక్కువ బడ్జెట్ పెట్టి అలాగే ఎక్కువ కలెక్షన్ అండ్ ప్రాఫిట్స్ ఏ ఏ మూవీకి వచ్చిందో అయితే డిసైడ్ చూద్దాం ఒకసారి మనకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టాప్ 8 మూవీస్ అయితే చూద్దాం మన తెలుగు ఇండస్ట్రీ నుంచి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనవరిలో సంక్రాంతికి వచ్చిన మూవీ హనుమాన్. సో ఈ మూవీ సంక్రాంతి రేస్లో అప్పుడు చాలా గుంటూరు కారం వచ్చినప్పుడు అదే డేట్కి హనుమాన్ అనేది రావడం జరిగింది. సో హనుమాన్ బడ్జెట్ వచ్చేసరికి 20 crores, అంటే 20 కోట్లు హనుమాన్ బడ్జెట్. ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ మూవీ, అది మనకి ప్రశాంత్ వర్మ గారు చిన్న మూవీ, తేజ సజ్జ గారు ఉన్నారు కాబట్టి అది అందరికి చిన్న మూవీ అని చెప్పి అలా అలాగా వచ్చి రిలీజ్ అయ్యింది. బట్ అది రిలీజ్ అయిన తర్వాత పాన్ ఇండియా వైడ్ అయితే మంచి హిట్ అయితే అవడం జరిగింది. సో అటు హిందూ కానీ హిందీ మార్కెట్ అండ్ తమిళ్, మలయాళం, కన్నడతో పాటు తెలుగులో అయితే గుంటూరు కారంతో రిలీజ్ అయిన హనుమాన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయితే అయ్యింది. సో 20 crores పెట్టిన తీసిన సినిమా ప్రొడ్యూసర్స్కి మన ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి 350 కోట్ల గ్రాస్ అయితే రావడం జరిగింది. సో ఒక 20 crores పెట్టిన మూవీ 350 కోట్లు అంటే ఆల్ టైమ్ రికార్డ్ అసలు. సో జనవరిలో biggest profit first of all 2024 ఇయర్కే తెలుగు మూవీలో ఎక్కువగా ప్రాఫిట్ వచ్చిన ఫస్ట్ మూవీ హనుమాన్. సో దానికి సీక్వెల్ కూడా ఉంది జై హనుమాన్. సో జై హనుమాన్కి కొంచెం బడ్జెట్ అయితే పెంచారు. అది ఫస్ట్ పార్ట్ హిట్ అయింది కాబట్టి పార్ట్ 2 పాన్ ఇండియా వైడ్గా ఒకేసారి మంచిగా పెద్ద కలెక్షన్ రప్పిద్దామని. సో అదైతే ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టిల్లు స్క్వేర్. సో మనకి టిల్లు డీజే టిల్లు అనేది 22లో ఫిబ్రవరిలో అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. డీజే టిల్లు అప్పుడు అసలు ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు. అండ్ సిద్ధు జొన్నలగడ్డ కూడా మనకి కరోనా టైంలో వచ్చిన మూవీతో, ఓటీటీలో వచ్చిన మూవీతో అయితే పరిచయం అయ్యారు. బట్ ఒకేసారి ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత రెస్పాన్స్ చూస్తే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్. ఆ రెస్పాన్స్ని బట్టి మన ప్రొడ్యూసర్స్ దానికి సీక్వెల్ కింద టిల్లు స్క్వేర్స్ అనేది తీశారు. సో ఫస్ట్ నుంచి టిల్లు స్క్వేర్ మీద మంచి బజ్ అయితే ఉంది, ఎందుకంటే పార్ట్ 1 ఆల్రెడీ చూస్తాం కాబట్టి దానికి సీక్వెల్ కాబట్టి సో డెఫినెట్లీ హిట్ అవుతుందని చెప్పి అందరి దగ్గర ఉన్నాయి. బట్ మూవీ రిలీజ్ అయిన తర్వాత టిల్లు స్క్వేర్ అనేది 110 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది, 110 crores gross. Siddhu ప్రతి యాక్టర్ కూడా మనకి తేజ సజ్జ అండ్ మన సిద్ధు జొన్నలగడ్డ వెంటనే 1000 క్రోర్స్లకి అయితే అడుగుపెట్టారు.
తక్కువ టైంలో ఫాస్టెస్ట్గా చిన్న హీరోలు 100 కోట్లలో అడుగుపెట్టిన నాని అండ్ మనకి సిద్ధు జొన్నలగడ్డ అండ్ తేజ అండ్ పంజా వైష్ణవ్ తేజ్ గారు కూడా ఉన్నారు. బట్ ఆయన సినిమా ఇయర్లో రిలీజ్ అవ్వాలి. సో టిల్లు స్క్వేర్ కూడా మంచి ప్రాఫిట్ అయితే తెప్పించింది ప్రొడ్యూసర్స్కి. అండ్ ఇంకో మూవీ అండ్ మనకి ఏప్రిల్, మార్చ్, మేలో మూవీస్ అంతగా రాలేదు ఎలక్షన్స్ వల్ల. సో మళ్ళీ జూన్, సో జూన్లో కల్కి 2898 AD. So వీళ్ళ బడ్జెట్ 500 crores, వచ్చిన కలెక్షన్స్ 1200 కోట్లు. సో పాన్ ఇండియా మూవీకి 1200 కోట్లు అనేది ఓకే, బట్ దీనికి ఇంకా ఎక్కువ రావచ్చు. కానీ వాళ్ళు చేసిన ప్రమోషన్స్ వల్ల బడ్జెట్ అనేది కొంచెం గ్రాస్ అనేది తగ్గింది. బట్ 600 కోట్లు పెట్టింది తీసిన సినిమాకి డబల్ ప్రాఫిట్ అయితే వచ్చింది కల్కికి. అండ్ మనకి ఇంకా ఆగస్ట్ నాని గారిది సరిపోదా శనివారం. సో అప్పటికి దసరాతో 100 కోట్లు కొట్టారు. అండ్ హాయ్ నాన్న 78 కోట్లు అయితే వచ్చింది. అది 100 కోట్లు కొట్టింది. బట్ ఆ నెక్స్ట్ వీక్ సలార్ రావడం వల్ల కొన్ని థియేటర్స్ అయితే మైనస్ అయిపోవడం జరిగింది. సో హాయ్ నాన్నకి 100 కోట్లు అయితే బ్రేక్ అయితే పడడం జరిగింది. సో అది మళ్ళీ సరిపోదా శనివారం ఒక మంచి మాస్ మూవీతో అయితే వచ్చి 100 కోట్లు అయితే కొట్టారు. సో దానికి డబల్ ప్రాఫిట్ అయితే రావడం జరిగింది ఆగస్ట్ మంత్లో. సో ఇంకా మరి సెప్టెంబర్ మూవీస్ చూసుకుంటే మనకి కమిటీ కుర్రోళ్ళు అండ్ మనకి అక్టోబర్లో వచ్చిన అక్క అండ్ మళ్ళీ ఆగస్ట్ 15th వచ్చిన ఆయి మూవీ. సో కమిటీ కుర్రోళ్ళు అనేది ఫస్ట్ నుంచి కూడా ఒక్క సాంగ్ తప్ప దాని టీజర్ మీద కానీ ట్రైలర్ మీద కానీ ఎటువంటి బజ్ లేదు. జస్ట్ ఒక్క సాంగ్ వల్ల అది జనాల్లోకి బేభత్సంగా మూవీ అనేది ఒక కమిటీ కుర్రోళ్ళు మూవీ వస్తుందని మ్యాక్సిమం స్టూడెంట్స్కి కానీ అటు ఫ్యామిలీస్కి కానీ అందరికీ తెలిసిపోయింది. సో ఎప్పుడైతే మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ షో అంటే మార్నింగ్ షో నుంచి కూడా అది పాజిటివ్ టాక్ రావడం జరిగింది. సో కమిటీ కుర్రోళ్ళు ప్రొడ్యూసర్ మనకి పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ అంటే నిహారిక కొణిదెల గారు అండ్ ఇంకొకరితో పార్ట్నర్షిప్ కూడా ఉంది. సో వీళ్ళిద్దరు అయితే మన ప్రొడ్యూస్ చేశారు కమిటీ కుర్రోళ్ళు. ఈ కమిటీ కుర్రోళ్ళు తీసిన బడ్జెట్ 2 కోట్లు, వచ్చింది కలెక్షన్స్ 24 కోట్లు. చాలా మంచి కలెక్షన్స్ అయితే డబల్ త్రిబుల్ ప్రాఫిట్ అయితే పొందారు వాళ్ళు కమిటీ కుర్రోళ్ళకి. సో ఎప్పుడు hanuman 20 కోట్లు అయితే తెస్తే 350 కోట్లు వచ్చింది. ఇది ఓన్లీ తెలుగు మూవీ కాబట్టి ఓన్లీ 2 స్టేట్స్ అండ్ అక్కడక్కడ తెలుగు లాంగ్వేజ్లో ఎవరైతే చూసారో వాళ్ళు మాత్రమే చూసారు. సో 2 కోట్లకి 24 కోట్లు వచ్చిందంటే గ్రేటే.
ఇంకా అదే రోజు మనకి ఆగస్టు 15న ఆయి మూవీ రిలీజ్ అయింది. దానికి కలెక్షన్స్ కూడా ఇటు డబల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్ ఉండడం వల్ల, బట్ ఆ రెండిట్ల మధ్యలో ఈ చిన్న సినిమా హిట్ అయింది కాబట్టి కలెక్షన్ కూడా దానికి మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. సో వీటితో కంపేర్ చేసుకుంటే ప్రాఫిట్ అదే తీసిన సినిమాకి బ్రేక్ ఈవెన్ అయింది, కానీ అంత డబల్ త్రిబుల్ ప్రాఫిట్స్ అయితే రాలేదు ఆ మూవీకి. సో అది పక్కన పెడదాం. ఇంకా మనకి సెప్టెంబర్ 27న దేవర అయితే రిలీజ్ అయింది. సో ఆఫ్టర్ రాజమౌళి తర్వాత ప్రతి హీరోకి ఫ్లాప్స్ పడతాయనే ఒక సెంటిమెంట్ ఫస్ట్ నుంచి ఉన్న బజ్ అండ్ హిందీ మార్కెట్లో బజ్ లేకపోవడం వల్ల అక్కడ కొంచెం కలెక్షన్ అనేది డ్రాప్ అయింది. సో దేవర టోటల్గా థియేటర్కల్ రైట్స్ 187 కోట్లకైతే అమ్మడం జరిగింది. సో దానికి ప్రాఫిట్ అనేది బీభత్సంగా వచ్చేసింది. అంటే తక్కువ రేటుకి అమ్మడం వల్ల మనకి టోటల్ సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 27 వరకు 1 మంత్ ఫుల్ రన్ కూడా దేవర పార్ట్ 1కి 502 కోట్లు అయితే వచ్చింది. సో ప్రాఫిట్ వచ్చేసినట్టే, బ్రేక్ ఈవెన్ అనేది చాలా నెలలోనే అయిపోయి సగం లాభం కూడా వచ్చింది. సో అది కూడా మంచి ప్రాఫిట్ వచ్చిన మూవీ దేవరా పార్ట్ 1. అండ్ మనకి ఇంకా October 31 Diwali movies కా after back to back to back flops తర్వాత అండ్ చాలా ట్రోల్ బీభత్సంగా ట్రోల్ చేసిన హీరో కిరణ్ అబ్బవరం కా ప్రొడక్షన్స్ పెట్టుకొని కా టైటిల్తో మంచి థ్రిల్లర్ మూవీ అయితే తీయడం జరిగింది. ఆ మూవీకి ఇద్దరు డైరెక్టర్లు, ఒక సుజిత్ అని చెప్పి ఇంకొకరు సందీప్ అని చెప్పి ఇద్దరు కలిపి తీసిన మూవీ కా మూవీ. సో ఆ కా మూవీ ఎప్పుడైతే ముందు రోజు ప్రీమియర్ పడిందో ఆ ప్రీమియర్ నుంచి టాక్ అనేది బీభత్సంగా స్ప్రెడ్ అయ్యి దివాళీ రోజు అంటే October next day October 31 morning show నుంచి కూడా హౌస్ఫుల్స్ అయితే పడినాయి. సో ఓ పక్కన అమరన్ ఉంది పెద్ద మూవీ, అవతల పక్క లక్కీ భాస్కర్ కూడా ఉంది. సో ఈ రెండు మూవీలతో పాటు కూడా ఇది బ్యాలెన్స్ చేసి నిలబడింది కా మూవీ. సో దీని బడ్జెట్ వచ్చేసరికి మనకి 10 కోట్లు, వచ్చిన కలెక్షన్స్ 50 కోట్లు. చాలా ఎక్కువ ప్రాఫిట్ అయితే వచ్చేసింది కా మూవీకి. అటు అమరన్ ఉన్నా లక్కీ భాస్కర్ ఉన్నా కూడా ఈ కా మూవీకి అనేది కూడా చాలా ఈ చిన్న సినిమాకి పెట్టిన బడ్జెట్కి 50 కోట్లు అనేది చాలా ఎక్కువ కలెక్షన్ అయితే రావడం జరిగింది కా మూవీకి. అండ్ అదే రోజు రిలీజ్ అయిన లక్కీ భాస్కర్. సో లక్కీ భాస్కర్కి ఫస్ట్ నుంచి బజ్, ఎందుకంటే దుల్కర్ సల్మాన్ గారు సాంగ్స్ హిట్స్ అయినాయి అండ్ ఆ డైరెక్టర్ ముందర మూవీ సార్ మూవీ అది కూడా 100 కోట్లు కొట్టింది. సో లక్కీ భాస్కర్ అనేది మ్యాక్సిమం మలయాళంలో, అటు మలయాళంలో దుల్కర్ సల్మాన్ గారికి మార్కెట్ ఉంది అండ్ తెలుగులో సీతారామం మహానటి తర్వాత కూడా ఆయన క్రేజ్ అయితే బాగా పెరిగిపోయింది. ఒక తెలుగు హీరో లాగా అయితే క్రేజ్ బాగా పెరిగింది. సో ఈ రెండు మార్కెట్లలో కూడా బీభత్సమైన మార్కెట్ ఉంది. అలాగే రిలీజ్ చేయడం జరిగింది. అదే ప్రీమియర్స్ కూడా వేశారు. ప్రీమియర్స్ కూడా పాజిటివ్ టాక్ రావడం అండ్ దివాళీ మార్నింగ్ హాలిడే కాబట్టి మార్నింగ్ నుంచి హౌస్ఫుల్స్ అవ్వడం. సో దానికి కూడా 110 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. సో అది కూడా ప్రాఫిట్ మూవీ. అండ్ అదే రోజు రిలీజ్ అయిన అమరన్ మూవీ. సో అమరన్ మూవీకి పాజిటివ్, ఒక రియల్ స్టోరీ తీయడం, అందులో సాయి పల్లవి గారు యాక్ట్ చేయడం, సాంగ్స్ హిట్ అవ్వడం, అండ్ సాయి పల్లవి గారు యాక్ట్ చేశారంటే ఆ మూవీ హిట్ అనేది అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆవిడ స్టోరీ జాగ్రత్తగా విని అందులో ఆవిడకి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటేనే గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు మూవీకి. రీసెంట్గా మనకి లాస్ట్ ఇయర్ భోళా శంకర్ మూవీ తెలుసు, చాలా డిజాస్టర్ మూవీ. సో అందులో చిరంజీవి సిస్టర్ కింద కీర్తి సురేష్ని తీసుకున్నారు. ఆ ప్లేస్లో సాయి పల్లవిని గారిని అడిగారు ఫస్ట్, బట్ రిజెక్ట్ చేశారు. ఎందుకంటే అక్కడ ప్రిఫరెన్స్ ఏమీ లేదు, జస్ట్ కీర్తి సురేష్ ఉండడం వల్ల అక్కడ మూవీ ఏం ప్లస్ పాయింట్ అవ్వాలి. సో ఎప్పుడైతే అమరన్ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో అప్పుడే అందులో మంచి కంటెంట్ ఉంది అండ్ రియల్ స్టోరీ కాబట్టి సో ఫస్ట్ నుంచి బజ్ ఉంది. అటు తమిళ్ తెలుగులో కూడా మంచి పాపులారిటీ ఉన్న హీరో 350 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. అది కూడా బీభత్సమైన ప్రాఫిట్. శివకార్తికేయన్ గారి కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ 300 కోట్లు. So next August, September, October. So ఈ 3 మంత్స్ కూడా ప్రాఫిట్స్ ఎక్కువ మూవీస్ అయితే చూశారు. అలాగే ఫ్లాప్ మూవీస్ కూడా వచ్చినాయి, కానీ దాంతో పరంగా బీభత్సమైన ప్రాఫిట్ వచ్చిన మూవీస్ కూడా ఉన్నాయి. June, July, August, September, October. నవంబర్లో మళ్ళీ ఎటువంటి మూవీస్ అంతలాగా ప్రాఫిట్ వచ్చిన మూవీస్ రాలా. సో ఇంకా డిసెంబర్లో అయితే విధ్వంసం, Pushpa 2 the rule. December 5th night 9 PMకి వచ్చిన మూవీ యునానిమస్గా బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది, అటు వరల్డ్ వైడ్గా, అటు ఓవర్సీస్ మార్కెట్ నుంచి కూడా. ఫస్ట్ ఆ మూవీకి చాలా భయపడ్డారు, ఎందుకంటే for the first time movie, ఒక మూవీ ఇండియా మూవీ అయినా తెలుగు హిందీ అయినా కూడా ఏ లాంగ్వేజ్ చూసుకున్నా కూడా ఒక మూవీ 1000 కోట్లకి అమ్మడం అనేది ఫస్ట్ టైం. సో తేడా పేడా ఏమన్నా కొట్టిందంటే ప్రొడ్యూసర్లు డిస్ట్రిబ్యూటర్లు బేభత్సంగా లాస్ట్లోకి వెళ్ళిపోతారు. 1000 కోట్లకి అమ్మారంటే మామూలు విషయం కాదు. సో అదే కాన్ఫిడెన్స్తో టికెట్స్ హైక్ చేశారు అండ్ మనకి షోస్ పెంచారు. సో మామూలుగా అంతా రిలీజ్ అయిపోయింది. టాక్ అయితే బీభత్సంగా వచ్చింది. Fastest 1000 crores in 6 days అని 1500 కోట్లు కూడా 11 రోజుల్లో వచ్చింది. సో బాహుబలి 2కి 1500 కోట్లు రావడానికి 18 రోజులు పట్టింది. సో పుష్ప 2కి అయితే 11 రోజులు పట్టింది. సో టోటల్గా ఈ ఇయర్లో మొత్తం చూసుకుంటే ఎక్కువ ప్రాఫిట్ మూవీస్ అంటే తక్కువ బడ్జెట్ పెట్టి ఎక్కువ వచ్చిన మూవీస్ అయితే కా అండ్ మనకి Hanuman and Tillu Square and Committee Kurrollu. తక్కువ బడ్జెట్ ఎక్కువ ప్రాఫిట్. ఈ పాన్ ఇండియా మూవీస్కి బడ్జెట్ ఉంటుంది, ప్రాఫిట్ వస్తుంది. అంటే త్రిబుల్ ప్రాఫిట్ అనేది రాదు మ్యాక్సిమం ఎంత కొట్టినా కూడా లాంగ్ రన్లో, ఎందుకంటే బడ్జెట్ 600 కోట్లు, అది అమ్మడమే 1000 కోట్లకి అమ్మేసరికి 1000 కోట్లు వచ్చినా కూడా బ్రేక్ ఈవెన్ అవ్వదు. అప్పుడు తక్కువ బడ్జెట్ రేట్ తీసినా ఎక్కువ రేటుకి అమ్మేస్తుండే డిస్ట్రిబ్యూటర్లు నష్టం వస్తుంది. సో ఇప్పుడు పుష్ప 2 1500 కోట్లు కొట్టినా కూడా ప్రాఫిట్ వచ్చింది అనుకోవాలి అంతే. డబల్ త్రిబుల్ వచ్చింది, అది ఇంకా 2500 2000కి వెళ్ళిన తర్వాత అప్పుడు డబల్ ప్రాఫిట్లోకి అయితే వెళ్తుంది. యాజ్ ఆఫ్ now అయితే కల్కి, దేవరా, మనకి పుష్ప 2 పాన్ ఇండియా మూవీస్గా వచ్చే మూడు సినిమాలు కూడా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసి మంచి ప్రాఫిట్లోకి అయితే వెళ్ళినాయి. డబుల్ ప్రాఫిట్ కాదు, మంచి ప్రాఫిట్. అలా పెట్టుకున్న డబ్బుల కన్నా కొంచెం ఎక్కువ వచ్చినాయి. బేభత్సంగా ఎక్కువ వచ్చింది చెప్పానుక. హనుమాన్ 20 కోట్లతో తీసి 350 కోట్లు, కమిటీ కుర్రలు 2 కోట్లతో తీసి 20 కోట్లు, అండ్ మనకి కా మూవీ 10 కోట్లతో తీసి 50 కోట్ల గ్రాస్. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ బాగా డబల్ త్రిబుల్ వచ్చిన ప్రాఫిట్స్ మూవీస్ అయితే ఇవి. సో ఇవి మంచి మూవీస్ 2024లో biggest blockbusters and biggest profits movies from Telugu industry. And dubbed movies కూడా చెప్పాను మనకి అమరన్ ఒకటి. అండ్ మనకి లక్కీ భాస్కర్ వచ్చేసరికి హీరో మలయాళంలో కానీ డైరెక్టర్ వచ్చేసరికి మన తెలుగు, ప్రొడ్యూసర్ కూడా తెలుగు వాళ్ళే కాబట్టి సో అది కూడా స్ట్రైట్ మూవీయే తెలుగు. సో ఈ మూవీస్లో మీకు ఈ 2024లో ఈ టాప్ మూవీస్లో మీకు ఏ మూవీ బాగా ఇష్టమైందో, మీకు ఏ మూవీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. సో మరి కల్కి, దేవరా అండ్ పుష్ప 2 ఈ మూడిట్లకు కూడా మళ్ళీ సీక్వెల్స్ ఉన్నాయని అయితే మీకైతే తెలుసు. సో ఈ మూడు వచ్చిన కలెక్షన్ దాన్ని బట్టి సీక్వెల్స్కి ఎంత కలెక్షన్ వస్తుందని అయితే నాకు కామెంట్ చేయండి. సో వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన అప్డేట్ వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. Thank you all.